Hi friends, good morning. లేచిరా?
Good morning.
ఇవాళ అయింది అగ్గి 8 గంటలకు లేస్తారు.
8 గంటల కంటే నైట్ 1:30 అయింది మరి.
అప్పాలు చేసేసరికా
అవును,
బాగానే కష్టపడ్డాం అంటావు వరుణ్.
మురుకులు కూడా చేసినాం మేము.
అదే లేచినప్పుడు అలా కమ్మగా వస్తుంది వాసన. ఏం పోసిరా దానిలో? నెయ్యి గిట్ల వేసిరా?
ఏం లే,
మరి ఏంది గంత గుమ గుమ వస్తుంది లేచినప్పుడు అలా? ఏ నైట్ లేచినా కానీ అది.
నూనె ఇక అప్పాలు తింటుంటే అట్లే స్మెల్ వస్తుంది.
వరుణ్ నిన్న బాగానే ఈత కొట్టిండు కదా, సర్దిలు ఎత్తే పొద్దుగా ఎత్తలేడు ఎవరో అనుకున్నాను నేను.
అది కుదురుకుంటుంది ఇప్పుడు ఏడా ఇంకా
ఇక్కడ యాక్టివ్గానే ఉన్నాడు.
సరిపోయిందా ఇక? ఎవరు చేసినట్టున్నారు నైట్?
కంపెనీలు కాదా? బాయికాడికి పోయి అవి అన్నీ వీకేసి రావనా?
ఏంటి పీకేసేస్తాం
గడ్డి గిట్ల చుట్టుపక్కల దాన్ని ఖాళీగానే ఉన్నది, అట్లా పోయి అదంతా వీకేసేసేస్తా.
బాగా
ఏమో తెలియదు, అటు ఎందుకు పోయినావు?
పొయ్యి తీసేసింది అంటావా?
పెట్టినా?
పొయ్యి తీసేసింది
నేనే తీసేసిన. చాయ్ తాగిండా బాబు? చాయ్ తాగిపోయిండా?
పెట్టలే. తొందర ఏదో సుత్తి ఉందని ఆగమాగం పోయింది అర్జెంట్. మనం ఆడ తెచ్చుకున్నాక చేపలు వీళ్ళు తెచ్చిర్రు మళ్ళీ
చెప్పిందా? తీసుకొచ్చిన 3 కిలోలైనా పోయినా బయట.
బయట
ముగ్గిట్లేవా? ముగ్గిట్లేవా?
నీళ్ళే ఒక బిందె పట్టుకుంటే అయిపోయింది. మంచి నీళ్ళు నల్ల వస్తలేదు ఎక్కువ.
ఎక్కువ వస్తుంది. మోటార్ పెడదాం అనుకున్నా ఆ లోపలనే బంద్ అయిపోయింది. కింద పైపు పెట్టేసి మోటార్ వేస్తే స్పీడ్ కొద్ది వస్తుండే.
నువ్వు అన్నావు కానీ ఏడన్నావు?
ఇక అప్పుడే అయిపోయి ముంగట అన్న. నిన్ననైతే ఇక 2 గాజులు వేసినాయి, ఇలా అటు ఇటు ఇంకా పర్వాలేదు.
తక్కువ వచ్చినాయి ఇవాళ. మళ్ళీ పైకి పైకి పెడితే పోస్తలేదు. మంచినీళ్ళ కోసం తీసినా కూడా పోస్తలేదు.
ప్రెషర్స్ ఎక్కువ వస్తలేదు.
మా మా ఇంటి దేవత అని పెట్టినాడు.
వస్తలేదు.
ఏంటిది ముగ్గు బాగానే వేసుకొచ్చినట్టుగా?
ఎప్పుడో తెచ్చుకుంటే అది వేసిన, ఇక ఊపికే లేకుండా ఉంటుందని అలా పెట్టేసి.
అంతేనా?
నేను దొరకదు కానీ దొరుకుతాయేమో కానీ వాళ్ళు వచ్చినప్పుడు మనం ఉండం కదా.
పొయ్యి అంతా బాగానే తీసేసి కానీ ఇదేం నల్లగా కాలే కదా.
ఇసుక ఇట్లా పోతే కాదన్నట్టు గరంకు వలిగిపోతుంది తెలుసా బండలు. గరమే ఉంది ఇంకా.
కానీ మంచిగా మండినాయి కట్టెలు, నానకుండా ఉన్నాయి కదా మనవి, సూపర్గా మండినాయి చాలా.
అవి ఇప్పుడు పనిచేసినాయి ఆ కట్టెలు.
ఫస్ట్ టైం
పరస్సు చినిగిపోలే.
అది జిరిగిపోదు, అది రెగ్జిన్, అది ఏంటిదో మ్యాట్
ఎట్లుంది ఊళ్ళో వాతావరణం ఇప్పుడు? పొద్దుగల పొద్దుగల
బాగుంది.
ముగ్గేసడానికి రెడీ అయినా.
ఇలా అవన్నీ నింపేసరికి అలా మొత్తం జామ్ అవుతుంది కదా.
ఇవి
టైట్గా బండలు వేసారు కదా,
మట్టి ఇట్లా మొత్తం ఇట్నే అయిపోయింది. దీనిలో మట్టి పోసి ట్రైప్యాడ్ తెద్దాం అనుకున్నా మర్చిపోయినా.
పైన ఉండే నేనే సజ్జ మీద వేసిన.
పిల్లర్ వచ్చేసి ఇది ఆల్రెడీ అనుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇగో ఉంది కదా, ఒక 2 ఫీట్లు మళ్ళీ ఇక్కడికి జరిపి ఇక్కడ దాకా వస్తాను అనుకో. అంటే ఈ పిల్లర్ ప్లేస్ ఇక్కడికి వస్తుంది అన్నట్టు, ఇక్కడ ఈ ప్లేస్లో వస్తుంది అన్నట్టు. ప్లేస్లో అంటే జర కొంచెం 2 ఫీట్లు పెరుగుతుంది అన్నట్టు. ఈ 2 ఫీట్లు పెరిగితే మళ్ళీ ఇదంతా ఈ దాకపోతే ఈ చెట్టు వస్తూ పోతుంది. ఇంత మనం కొత్తగా పెట్టుకున్న బాపతి మొత్తం ఈ చెట్లన్నీ మేము పెట్టలే, ఈ పక్క పొంటలు పెట్టి వాళ్ళు వీళ్ళు నీళ్ళు వస్తే ఈ ఇంతవరకు అయినాయి అనమాట. ఇటు దాకా పెడితే ఈ చెట్టు పోతుంది. ఈ చెట్టుని తీసి ఇటంతా పెట్టేసేయాలి. ఇక గేటు పెద్దగా అవుతుంది అనమాట. దానికే సాల్డరింగ్ వేయించేసి వెల్డింగ్ వేయించేసి ఆ గేట్కి ఒక ఫీటు, ఈ గేట్కి ఒక ఫీటు జర పెద్దగా పెంచితే జర ట్రాక్టర్ పోయి తొవ్వ అవుతుంది అనమాట. కొంచెం పైన వస్తే ఒక ఫీటు హైట్ పెంచాలి, అంటే పైపులతోటి వెల్డింగ్ చేపియాలన్నమాట. వెల్డింగ్ చేపిస్తే ఈ టైం జరుగుతుంది, జర గేట్ పెద్దగా అవుతుంది. ఈడొస్తే ఒక 2 ఫీట్ల మందం ఒక బండి వేస్తే ఈ ర్యాంపును ఇటు జరుపుకోవాలన్నమాట. ఈ ర్యాంపును జరుపుకుంటే జర పెద్దగా అయితే ఫ్రీ అవుతుంది అనమాట బండ్లు. ఇక మళ్ళీ ఎట్లా అంటే ఏదైనా ఇప్పుడు ఇల్లు కట్టి ఏదైనా కంపౌండ్ ఇట్లా పెట్టారు అనుకో, కంపౌండ్ పెడితే బండి టర్న్ కావడానికి ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు అంటే కొంచెం రివర్స్ తీసుకొని ముంగటికి అటు ఇటు పోతుంది కదా, ఫ్యూచర్లో ఆ ఇబ్బంది ఇస్తుండద్దు అని చెప్పి అంటే అది ఒకటి చేసేద్దాం అని చెప్పి అయితే అనుకుంటాను. మళ్ళీ ప్లస్ ఇంకోటి ఏంటంటే ఈ ప్లాస్టింగ్ చేద్దాం అని చెప్పి అనుకుంటాను అనమాట. మొన్ననే వద్దాం అని చెప్పి అనుకున్నాం, 22 తారీఖు అట్లా వచ్చి ఈ పండుగ కూడా వారం రోజులు ఉన్నట్టుంటే ఆ పని కంప్లీట్ అయితే కొంచెం వాన పడకపోతే వాటర్ ఇట్లా పట్టుకుంటా గోడలకు ఈ పండుగ అయిపోయేదాకా ఉందామని చెప్పి అనుకుంటే ఫుల్ వర్షాలు, ఉరిష్కనైతే వాళ్ళు వేయలేరు ఆల్రెడీ.
ఉషి పక్క పంటలు అనమాట. ఈ కంకర ఉసుకే కంకర వేయమంటే వర్షం పడుతుంది అని చెప్పి ఎవరు వేయలేదు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే సన్న పుష్క తెమ్మని చెప్పి అనమాట. దొడ్డు ఇసుక అంటే ఎక్కడికి వెళ్ళినా తెస్తారు, కానీ సన్న పుష్క అంటే లోపట్టుకోవాలి, ఇక వాటర్ వస్తుంది, వాగు వస్తుంది కాబట్టి ఇక తేలేరు. ఇక అట్లా అని చెప్పి ఇక పని అయితే అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ సమ్మర్లో కొంచెం పెద్దమ్మ జాతర ఉంటుంది కావచ్చు, ఆ ముందు వీలైతే, లేదంటే ఇక మళ్ళీ నెక్స్ట్ ఎట్లయితే చూడాలి. ఇది మొత్తం ప్లాస్టింగ్ చేసేసేయాలి. పైన ఒక కిటికీ పెంచాలి, ఒక కిటికీ లేదా రెండు ఇటుకలు పెంచాలి. దాని హైట్ను బట్టి ముంగట గేటుకు పోటీ రాకుండా చూసి ఆయన తోటి చూపించేసి పెట్టాలన్నమాట. పెట్టి అంతా ప్లాస్టింగ్ చేపించేసి దీన్ని కొంచెం వాళ్ళకు డిజైన్ చేపియాలి అటుపక్క ఇటుపక్క. ఇక లోపల టైల్స్ అవి పైన గోడ అది మామూలు ఇక తాపకింత తాపకింత చేసుకుందాం అని చెప్పి అనుకున్నది ఇక మొదటి నుంచి. అది ఒకటి చేసేయాలి. ప్రజెంట్ పెట్టుకుందాం అనుకున్న పని ఒకటి, ఇది ఒకటి క్యాన్సిల్ అయిపోయింది. ఇది పెట్టుకుంటే ఎట్లా అంటే రోడ్డు మీదకి డైరెక్ట్ గేట్ తీసి చుట్టూ బండి లోపట్టుకోవాలి, వెనకకు ముంగటికి వెనకకు ముంగటికి అనదు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే బండి పడుతుంది, ఏదైనా ఫ్యూచర్లో ఇంకేమన్నా కారు గిట్లా తీసుకుంటే ఇంకేమన్నా వేరే బండ్లు వచ్చినా ఇబ్బంది కాకుండా ఉండాలని చెప్పి ఇప్పుడే ఈ పని చేస్తున్నాం కదా. మళ్ళీ మళ్ళీ ప్లాస్టింగ్ చేసిన తర్వాత మళ్ళీ పలగొట్టేసేయాలని చెప్పి అంటే ఇబ్బంది అవుతుంది అని చెప్పి ఇప్పుడే ఇక పనిలో పని ఇచ్చుతా కంప్లీట్ చేద్దామని చెప్పి అయితే అనుకున్నాం. చూద్దాం ఇక నెక్స్ట్ టైం అయితే చేసే పని ఇదన్నమాట. ఎందుకు లేదు, ఆల్రెడీ ఉన్నాయి.
అని పోతున్నారు వాళ్ళంతా.
టైం ఏంటంటే పనికి ఎవరు ఖాళీగా ఉండరు, పండుగ లేదు ఎండుగ లేదు, ఇక ఊళ్ళలో అట్నే చేసుకుంటారు కానమ్మా.
అంతే, రేపు ఒక్కనాడు ఉంటుంది.
దసరా ఒకటి అయిపోయిందంటే ఇక మళ్ళీ పనికి ఉరుకుతూనే ఉంటారు.
నిన్న కూడా పోయింది ఇక.
అయిపోయిందా? కొంచెం చాయ్ ఇట్లా పెడితే తాయిగా బావి కాడికి పోసేస్తా. అది చెట్లు ఇట్లా వీకేసి జర కొంచెం సాఫ్ చేసేస్తా. రేపు గొర్రెల కాడ కొంచెం నైవేద్యం ఇట్లా పెట్టాలి కదా, పూజ ఇట్లా చేయాలి కదా. నేనే జోకి చేసింది. కొంచెం చాయ్ ఇట్లా పెట్టమ్మా, తాగేసి మొత్తం.
పెడతా. నా మోటార్ వచ్చిన అది వచ్చినట్టుంది, మనం మంచినీళ్ళు కూడా పట్టుకోలేదు.
Okay friends, bye. Next video తోటి కలుద్దాం.